Praise the Lord. Good morning. కీర్తన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకొన్నవే, ఇంతవరకు ఆదుకొన్నవే, ఇంతవరకు ఆదుకొన్నవే, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన, నీకే ఆరాధన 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 ఆరాధన. ఎల్లోహి ఎల్లోహి నన్ను చూచవే వందనమయ్యా. ఎల్లోహి ఎల్లోహి నన్ను చూచవే వందనమయ్యా, నన్ను చూచవే వందనమయ్యా, నన్ను చూచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్.
ఆరాధన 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 ఆరాధన, నీకే ఆరాధన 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 ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. స్వస్థపరిచవే వందనమయ్యా. స్వస్థపరిచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన, నీకే ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్. నీకే ఆరాధన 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 ఆరాధన.
ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రిలేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. కీర్తనలు 146:9.
I look after foreigners and I help the fatherless and the widow. Psalm 146 verse 9.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీ యొక్క ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడి తండ్రి, మరొక నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు అనేకమైన స్తుతులు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, మా గొప్పతనం ఏమీ కాదు గాని ప్రభువా, నీ యొక్క ప్రణాళిక ప్రకారము తండ్రి మాకు ఒక నూతన దినాన్ని మా జీవితంలో నువ్వు మాకు అనుగ్రహించావు తండ్రి. ఈ దినమంతట్లో ప్రభా నీ యొక్క చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉండడానికి కృప చూపించండి. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున ఆశీర్వదించమని అడుగుచున్నాము తండ్రి. కుటుంబాల్ని ఆశీర్వదించండి తండ్రి. మంచి క్రైస్తవ కుటుంబాలుగా వర్ధిల్లడానికి కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి. బిడ్డల విషయంలో అన్ని పరిస్థితుల్లో ప్రభా నువ్వే ఉండి తండ్రి, ప్రతీదీ తండ్రి వారికి కావలసింది ప్రతీదీ నువ్వే సమకూర్చి నువ్వే మహిమ ఘనత పొందుకొనమని అడుగుచున్నాము తండ్రి. తండ్రి, ఇంకా ప్రభా ప్రతి ఒక్కరము తండ్రి బాధ్యత కలిగి తండ్రి నీ పట్ల నమ్మకంగా మేము జీవించడానికి కృప చూపించమని అడుగుచున్నాము. ఈ సమయాన్న ప్రయాణాలు చేస్తున్న వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రయాణాల్లో రాకపోకల్లో క్షేమాన్ని దయచేయమని అడుగుచున్నాము. వారు చేరవలసిన స్థలానికి సకాలంలో చేరడానికి కృప చూపించమని అడుగుచున్నాము ప్రభా. క్షేమకరమైన సుఖకరమైన ప్రయాణాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాము ప్రభువా. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడే బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి కావలసిన సంపూర్తైన స్వస్థత అనుగ్రహించమని అడుగుచున్నాము ప్రభువా. తండ్రి, ఇంకా ఎవరైతే తండ్రి ఎటువంటి మనవులతో అయితే నీ యొక్క సన్నిధిలో ఉంటున్నారో ప్రభువా, వారి యొక్క హృదయ వాంఛలను వెరిగి ఉన్నావు కాబట్టి ప్రభువా, నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి వారికి ప్రతీదీ ప్రభువా నీ యొక్క చిత్తానుసారంగా వారికి అనుగ్రహించి వాళ్ళ జీవితాల్లో తండ్రి నువ్వే మహిమ ఘనత పొందుకొనమని అడుగుచున్నాము తండ్రి. తండ్రి, నేటి దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించండి. నీ చిత్తమైతే తండ్రి, నీ యొక్క రాకడ ఆలస్యమైతే ప్రభువా, మరొకసారి మేమందరము నీ యొక్క సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించి మహింపరచగలిగే కృపను మాకు అనుగ్రహించమని, నేటి దినదీవెనలతో మమ్మల్ని అందరినీ దీవించి నడిపించుమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమెన్. కర్తా మమ్మును దీవించి క్షేమమిచ్చి పంపుము. జీవాహార వార్తనిచ్చి మమ్మును పోషించుము. ఆమేన్. దేవుడు మనల్నందర్నీ ఆశీర్వదించునుగాక.